Astavakra Samhita chapter 20 talk 126. మనిషి జన్మతః అఖండం. ఏమి తెలియనప్పుడు అతను అఖండంగానే ఉన్నాడు. సమస్త సృష్టిలో తానొక భాగం అని తెలియనివాడు అఖండాన్ని అనుభవిస్తాడు. అతనికి అది తెలియకపోవచ్చు, కానీ అతను అనుభవిస్తాడు. కానీ తెలుసుకుంటున్న కొద్దీ అతను ఖండమవుతాడు. అతనిలో ద్వైతానికి, ద్వంద్వానికి అంకురార్పణ జరుగుతుంది. ఆ తర్వాత సంఘర్షణ మొదలవుతుంది. ప్రపంచంతో సంబంధం ఏర్పడుతుంది. ప్రాపంచిక విషయాల మీద ఇష్టం ఏర్పడుతుంది. ద్వంద్వం నుంచి అనేక అనేక ద్వంద్వాల్లోకి మనిషి అడుగు పెడతాడు. ఇక తను పడే సంఘర్షణకి ఇక అంతమంటూ ఉండదు. ఆత్మజ్ఞానం అంటే సమాచారాన్ని ప్రోధి చేసుకోవడం కాదు, సూత్రాల్ని బట్టి పట్టడం కాదు, శాస్త్రాల్ని వెళ్ళవేయడం కాదు. జస్ట్ ద్వంద్వాతీతాన్ని అర్థం చేసుకోవడం, దాన్ని స్వభావంగా గుర్తించడం, దాన్ని యథావిధిగా అనుభవించడం. సో అష్టావక్రుడు చెప్పిన అన్ని సూత్రాలని శ్రద్ధగా విన్న జనకుడు ఇప్పుడు తన యొక్క అంతిమ అవగాహన చెప్తున్నాడు. ఈ అంతిమ అవగాహన యొక్క సారమంతా ఒక్కటే, ద్వంద్వమే లేదు అసలు. ఇది ఉంటే అది ఉంది. ఇంతవరకు జ్ఞానులంతా అది లేదు, ఇదే నీవని చెప్పారు, లేదా ఇదే అది అని చెప్పారు, తత్వమసి అన్నారు, నీవే నేనన్నారు. అసలు నీవే లేకపోతే నేనెక్కడా అని జనకుడు చెప్తున్నాడు. ఇది ఆధ్యాత్మిక పరిభాష యొక్క అంతిమ తీర్పు. ఇది ఇంతకు మించి వ్యాఖ్య చేయడానికి ఏమీ లేదు. సో జనకుడు చెప్పే ఈ సూత్రాలు తర్కిస్తే అర్థమయ్యేవి కావు, పుస్తకాల్లో వెతికితే నువ్వు అవగాహన చేసుకునే విషయాలు కావు. జీవితాన్ని యథావిధిగా గమనిస్తే, సాక్షిగా ఉంటే అక్కడ ఈ విషయాలన్నీ ద్యోతకమవుతాయి. సో అన్నింటికీ సాక్షిగా ఉండు అని అష్టావక్రుడు చెప్పాడు. బాగుంది. విశ్వసాక్షి సుఖీభవ్, సర్వసాక్షి సుఖం చర్ అని చెప్పిన తర్వాత జనకుడు ఇప్పుడేం చెప్తున్నాడు? అన్నీ ఉన్నాయి అనుకుంటే వాటి పట్ల సాక్షిగా ఉండడం ఉంది. అదర్వైజ్ సాక్షి ఉంది, నేను ఉండడం అనేది లేదు అంటున్నాడు.
కర్తాభావన యొక్క పరిపూర్ణమైన అంతర్ధానం జరిగిన తర్వాత ఒక మనిషి కనుక వ్యాఖ్య చేస్తే, ఇంకా నేను చాలాసార్లు అష్టావక్ర సంహిత నా వ్యాఖ్యానంలో చెప్పున్నాను. అష్టావక్ర సంహిత మూడు స్థితుల్లో పరిపూర్ణంగా అనుభవించబడుతుంది. ఒకటి మరణ సమయంలో, రెండవది నిద్రా సమయంలో, మూడవది మెలకువలో కర్తాభావన లేని స్థితిలో, సమగ్ర సాక్షిలో. మిగతా అన్ని సందర్భాల్లో అష్టావక్ర సంహిత అర్థమయ్యే అవకాశం లేదు. నీలో కర్తాభావన ఏ మాత్రం ఉన్నా అష్టావక్ర సంహిత అర్థమయ్యే అవకాశం లేనే లేదు. అందుకే అత్యంత దుర్లభం అనిపిస్తుంది అష్టావక్ర సంహితని అనుభవించడం. కానీ ఇప్పుడు నా పరిభాషలో చెప్పాలంటే అత్యంత సులువైనది. మిగతా అన్ని పద్ధతులు దుర్లభమైనవి. ఏదో చేయాలి, ఏదో సాధించాలి, అనుష్ఠానాలు చేయాలి, తీర్థయాత్రలకు పోవాలి, పూజలు చేయాలి, హోమాలు చేయాలి, జపము చేయాలి, తపము చేయాలి, ధ్యానము చేయాలి, గురువుకు సేవ చేయాలి. ఇదంతా ద్వంద్వం నుంచే వచ్చింది. ఏదో సాధించాలి, అర్థం చేసుకోవాల్సింది ఏదో బయట ఉంది, దాన్ని వెంటనే అర్థం చేసుకోవాలి, సమయం అయిపోతుంది. రకరకాల విషయాల్లో మనసు డివైడ్ అవ్వడం వల్ల అట్లా అనిపిస్తుంది. సో అష్టావక్రుడు చెప్తున్న దానికి జనకుడు ఇస్తున్న జవాబు అల్టిమేట్. ఇక ఇంతకు మించి లేదు. దాదాపు అన్ని సూత్రాల్లోనూ ఒకే విధమైన భావం కనిపిస్తుంది, కానీ దాని యొక్క వ్యక్తీకరణలో ఇచ్చే ఎగ్జాంపుల్స్లో కాస్త తేడా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు కర్తాభావన లేదు అంటే అయిపోయేది. సాక్షిగా నేను ఉండడం కాదు, ఉన్నదే సాక్షి, అక్కడితో అయిపోయింది. అయినప్పటికీ అష్టావక్రుడు చెప్తున్నాడు, క్వా విద్యా క్వచ వా విద్యా క్వాహం క్వేదం మమా క్వవా క్వా బంధః క్వచ వా మోక్ష స్వరూపస్య క్వరూపత. నేను స్వస్వరూప సంస్థితుణ్ణి, తద్వారా నాకు విద్య లేదు, అవిద్య లేదు, రూపం లేదు, శాపం లేదు, అహంకారం లేదు, వికారం లేదు, ఆకారము లేదు, కోపం లేదు, తాపం లేదు. ఇది బాహ్య వస్తువు అనేది లేదు, అంతర్వస్తువు అనేది లేదు. ఇది నాది, నీది, ఇతరులది అనేది ఏది లేదు. నాకు పరుడు లేడు, తద్వారా బంధము లేదు, తద్వారా మోక్షము లేదు. నా స్వరూపం నిర్విశేషం. ఇంతవరకు ఇట్లా చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. ఒకవేళ జనకుడు అష్టావక్రుడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏమైనా చేసి ఉండవచ్చు కర్తభావన లేకుండా.
కానీ తను తెలుసుకున్న విషయాన్ని ప్రజలకి కన్విన్స్ చేయాలన్న ఒక ప్రయత్నాన్ని వదిలేసి ఉండవచ్చు. చివరి దశలో అది మాత్రమే అది జరుగుతుంది. ఈ ఆత్మజ్ఞానం యొక్క సంప్రజ్ఞ స్థితి అందుకునే ఆ చివరి మెట్టు కంటే కింది మెట్టులో ఉన్నవాడు గురువు అవుతాడు. ఆ తర్వాత గనక కాస్త వేచి చూసి, ఎందుకంటే ఒక అంతులేని కంపాషన్ ఉదయిస్తుంది, ప్రజలకు ఏదో చేయాలి, ప్రజలను ఉద్ధరించాలి, లోకాన్ని ఉద్ధరించాలని. అక్కడి నుంచి సంస్థలు పెడతారు, అక్కడి నుంచి సేవ చేస్తారు, అక్కడి నుంచి రకరకాల పద్ధతుల్ని మానవ జాతికి అందిస్తారు, ఇంకింత సంశయంలోకి నెట్టేస్తారు. ఇవన్నీ చేయని వాడు కాస్త ఆగి ఇంకాస్త అన్వేషణను ముందుకు తీసుకెళితే, చివరికి సాక్షిగా గనక మిగిలితే ఇక తర్వాత చేయడానికి ఉండదు. ఉండడం ఉంది, చేయడం ఉండదు. సో అష్టావక్రుడికి జనకుడు చెప్తున్నాడు, నాకెక్కడి విద్య, ఎక్కడి అవిద్య, ఎక్కడి అహం, ఎక్కడ ఖేదం, ఎక్కడ బంధం, ఎక్కడ మోక్షం, అలాంటివి ఏమీ లేవు నాకు. విద్య, చదువు రెండు వేరే వేరే పదాలు. చదువు పుస్తకాల ద్వారా నువ్వు ఆర్జించేది, విద్య అవగాహన వల్ల కలుగుతుందంతే. చదువు ప్రపంచంలో నీవు సెటిల్ అవ్వడానికి, స్థిరపడడానికి ఉపయోగపడితే, విద్య నీవు ఆత్మక్షేత్రంలో సెటిల్ అవ్వడానికి ఉపయోగపడే ఒక డైమెన్షన్. విద్య అన్నది పుస్తకాలకు అతీతం, విద్య సమాచారానికి అతీతం. విద్య అన్నది ఎక్స్ట్రాక్షన్ కాదు. విద్య జస్ట్ ఉన్నదాన్ని చూడడం. ఏది తెలుసుకోవడం వల్ల ఆ తెలుసుకునే జిజ్ఞాస పోయిందో ఆ 2-3 వాక్యాలే విద్య. ఏదైనా సరే విద్య ఎక్కువ ఉండదు, చదువు అనంతంగా ఉండొచ్చు. సో జ్ఞానం అనే పదానికి ఇప్పుడు ఎవరైతే ఆధ్యాత్మిక ఆశ్రమాల్లో జ్ఞానం పేరు మీద రకరకాల శాస్త్రాల్ని మీతో వెళ్ళవేయిస్తున్నారో అదంతా చదువే. మిమ్మల్ని మళ్ళీ చదివిస్తున్నారు. చదివి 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 ఒక సిద్ధాంతంలో బందీ అవుతున్నావు. చదివి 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 గురువు విషయంలో బందీ అవుతున్నావు. చదివి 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 బంధంలోకి ఎంటర్ అవుతున్నావు అని తెలుసుకునే అవకాశం లేకుండా చేస్తున్నారు. ఇంతవరకు నువ్వు ముళ్ళకంపతో కట్టేయబడి ఉన్నావు, ఇప్పుడు చక్కగా అందమైన పూలతో కట్టేస్తున్నారు. సత్యం భాషాతీతం అని ఎవరు చెప్పడం లేదు. సరే, ఇదంతా అష్టావక్రుడికి జనకుడు చెప్పడానికి కారణం ఏమిటి అంటే, కర్తాభావన పోయిన తర్వాత ఏం చేస్తున్నావు అనేది రిలవెంట్. నువ్వు సాక్షిగా ఉన్నావు, అదొక్కటే రిలవెంట్. నీవు సాక్షి వేరే వేరే కాదు, సాక్షి నీవు అని తెలుసుకున్నావు, అక్కడితో అన్నీ పోయాయి.
ఆ తర్వాత అష్టావక్రుడికి జనకుడు చెప్తున్నాడు, క్వా ప్రారబ్ధాని కర్మాణి జీవన్ముక్తరపి క్వవా క్వా తద్విదేహ కైవల్యం నిర్విశేషస్య సర్వదా. ఈ పదం చాలా మహత్వపూర్ణమైనది. నిర్విశేషస్య సర్వదా. ఎక్కడ విశేషణం ఉంటుందో అక్కడ విశిష్టత ఆపాదించబడుతుంది. ఎవరెవరైతే విశిష్టమైన వ్యక్తులు ఉన్నారో ఆ విశిష్టమైన వ్యక్తులకి మనం విశేషణాలను ఆపాదిస్తాం. ఎక్కడ విశేషణాలు ఉంటాయో అక్కడ సత్యం ఉండదు, అక్కడ మనస్సు ప్రబలంగా ఉంటుందంతే. సో నేను రాసిన ఒక చిన్న పద్యం, జ్ఞాని పలుకు తలుక్కున మెరియు నిర్విశేషణమై, జ్ఞాని నిలుచు నగ్నముగా నిర్విషయమై, అనంతముగా చెప్పు చెప్పుట సాధ్యమని తెలిసి, వీటి కావల నిల్చు మౌనమై పరమ నిద్రాస్వరూపమై రసో వైసహ. ఇప్పుడు 2016లో రాసిన ఆసుగా రాసిన పద్యాలు ఇవి. నన్ను నేను చూసుకొని రాసినవి. ఎందుకంటే జ్ఞానమంతా వేరే వాళ్ళ గురించి చెప్పేది కాదు, నీ గురించి చెప్పేది. ప్రపంచంలో ఉన్నవాడు తన గురించి చెప్తాడు, అది సాపేక్షత. వేరే వాళ్ళని ఆలంబన చేసుకొని తన గురించి చెప్తాడు. నేను ధనికుణ్ణి అనడానికి కారణం వేరే వాళ్ళంతా పేదవాళ్ళు కాబట్టి, నేను మంచివాడిని అనడానికి కారణం వేరే వాళ్ళంతా చెడ్డవాళ్ళు కాబట్టి, నేను పొడుగున్నాను అనడానికి కారణం వేరే వాళ్ళంతా పొట్టిగా ఉన్నాను కాబట్టి, నేను అందంగా ఉన్నాను అనడానికి కారణం వేరే వాళ్ళంతా అందంగా లేరని అనుకోవడం వల్ల. ప్రపంచంలో ఏ ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో అదంతా సాపేక్షమే. దూరం దగ్గర, మంచి చెడు, ఆ సుఖము దుఃఖము, జననం మరణం, ఇదంతా సాపేక్షమే. నువ్వు బతుకున్నావు, దానికి కారణం ఇంకా మరణించలేదు కాబట్టి. It is all డ్యువాలిటీకి సంబంధించిన ఎక్స్ప్రెషనే. కానీ ఇప్పుడు అష్టావక్రుడికి జనకుడు చెప్తున్నది, జనకుడికి అష్టావక్రుడు చెప్తున్నది, ఇంకా జనకుడు చెప్తున్న ఈ పరమ వ్యాఖ్యలో అసలు సాపేక్షత లేనే లేదు, ఉన్నది ఉన్నదంతే. సో విశేషణం అంటే మనం అడ్జెక్టివ్స్ అంటాం కదా. మనం ఎక్కడైనా స్టేజ్ ఎక్కినప్పుడు విశేషణాలతో నిండిపోతుంది స్టేజ్ అంతా. శ్రీ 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 పరమ పూజ్య, ఎందుకట్లా? మామూలుగా పేరుతో పిలువలేవా? అలా పిలువగానే వాళ్ళ అహం దెబ్బతింటది, లేదా వాళ్ళ అనుయాయుల అహం దెబ్బతింటది. How dare you say that? నిజంగా మా సార్ని గుర్తించి గుర్తించు, లేకపోతే లేదు. మా గురువు గారిని గుర్తిస్తే గుర్తించు, లేకపోతే లేదు. విశేషణం ఖచ్చితంగా వాడాలి. అందుకే ఇప్పుడు నా జీవితంలో విశేషణాలు తీసేశాను. Kanth'Risa అంతే, శ్రీ కూడా అక్కర్లేదు.
ఏమీ అక్కర్లేదు. పోనీ అది కూడా, ఆ పేరు కూడా అక్కర్లేదు, ఒరే అని పిలవండి పర్వాలేదు, కుచ్ ఫరక్ నే పడతా. నేను అందుకే చాలాసార్లు కౌన్ కిస్కా మహారాజ్, కౌన్ కిస్కా గొట్టం మహారాజ్ అని నన్ను నేను పిలుచుకుని ఒక టాక్ చేశాను. లేకపోతే నా దగ్గరకు వచ్చేవాళ్ళని బాడకవన్నా పర్వాలేదని చెప్తాను. ఇక్కడ విషయం ఏమంటున్నావు అని కాదు, అంత భాష. బాడకవ్ అన్నంత మాత్రాన బాడకవ్ అయిపోను, పరమహంస అన్నంత మాత్రాన పరమహంస అవి అయిపోను. నువ్వు పరమహంసను లేకపోతే బాడకవను, ఏదైనా భాషనే నీకు. కానీ నేనెవరో నాకు తెలుసు. అదేమిటి? నిర్విషయం, నిర్విశేషణం. ఆ తర్వాత జనకుడు అష్టావక్రుడు చెప్తున్నాడు, క్వా ప్రారబ్ధాని క్వా జీవన్ముక్తి. అసలు ప్రారబ్ధం ఎక్కడిది? మనకు ప్రారబ్ధం అనగానే అందరూ ప్రారబ్ధాన్ని గురించి చెప్తూ ఉంటారు. శరీరానికి ఉండే ప్రారబ్ధాలు ఉంటాయి. సో అష్టావక్రుడు చెప్పిన సూత్రాలు ఇనిషియల్గా, ఆ తర్వాత జనకుడు ఊటంకిస్తున్న విషయాల్లో అసలు శరీరము కూడా నేను కాదని డిక్లేర్ చేసిన తర్వాత శరీర ప్రారబ్ధాలతో నీకేం సంబంధం? ఆ శరీర ప్రారబ్ధాన్ని కూడా నువ్వు చూస్తున్నావు, నువ్వు చూసేవాడివి అంతే తప్ప అది నీకు అంటుకోదని తెలిసిన తర్వాత శరీర ప్రారబ్ధాలు పడిపోయినాయి. ఆ తర్వాత సంచిత ప్రారబ్ధాలు ఉన్నాయి. అంటే నువ్వేదో చేస్తే మానసిక క్షేత్రాన్ని ఉపయోగించి నువ్వేదో చేసావు, ఏదో కర్మ చేసావు, కర్తాభావనతో చేసావు, తద్వారా ఏదో ఫలితం అనుభవించావు, తద్వారా బాధ కలిగింది. ఈ ప్రారబ్ధాలు లేవు, ఎందుకంటే కర్తాభావనే పోయిన తర్వాత ఆ ప్రారబ్ధం ఎక్కడిది? తర్వాత జనకుడు చెప్తున్నాడు జీవన్ముక్తి స్థితి కూడా లేదు, ఎందుకంటే జీవన్ బంధ స్థితి ఉంటే కదా జీవన్ముక్తి స్థితి ఉండేది. సో జీవన్ బంధ స్థితిలో ఎక్కువగా ఉన్నవాడు అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత జీవన్ముక్త స్థితి గురించి మాట్లాడతాడు. ఇప్పుడు నాకు అవన్నీ లేవంటున్నాడు. ఇది ఒక ప్రత్యేకమైన కేసు ఇది. అంటే అన్నిటిని నేతి నేతి అనే యొక్క మన భారతీయ ఆధ్యాత్మిక శాస్త్రం యొక్క సూత్రం యొక్క పరాకాష్ఠ ఇది. ఇప్పుడు నేను రాసింది ఇక్కడ 100% మ్యాచ్ అవుతుంది. అందుకే ఈ పద్యాన్ని నేను చెప్తున్నాను. జ్ఞాని పలుకు తలుక్కున మరియు నిర్విశేషణమై. అతను మాట్లాడతాడు, ఏ విశేషణాలు ఉండవు, ఎవరిని మెచ్చుకోవడం ఉండదు, తులనాడడం ఉండదు. ఎందుకు తెలుసా? అతను ఎవరి నుంచి ఏమి ఆశించేది ఉండదు. జ్ఞాని నిలుచు నగ్నముగా నిర్విషయమే, తన మనసులో సాధించే అంశం ఏది లేదు, పట్టుకున్న అంశం ఏది లేదు, ఏ విషయము లేదు, ఏ వస్తువు లేదు. అనంతముగా చెప్పుట అసాధ్యమని తెలిసి అయినప్పటికీ చెప్తాడు పిట్ట కూసినట్టు. ఎందుకు? అసాధ్యము కనుకనే చెప్తున్నాడు. అసాధ్యం చేయాలని కాదు, తనకు అట్లా చెప్పాలనిపిస్తుంది చెప్తున్నాడు. వీటి కావల నిలుచు మౌనమై, ఎంత మాట్లాడినా అంతర్గతంగా మౌనంగానే ఉన్నాడు. తన మాటలు తన మౌనానికి అంటుకోవడం లేదు. నిలుచు మౌనమై పరమ నిద్రాస్వరూపమై. రీ సరసో వైస పరమ నిద్రాస్వరూపం, మెలకువలో పరమ నిద్రాస్వరూపమే జ్ఞానం అన్నది.
నిద్రలో ఏదైతే అనుభవిస్తున్నావో అది మెలకువలో సంపూర్ణంగా హాయిగా అట్లా అనుభవిస్తున్నావు. ఆహా, ఇది కూడా భాష అనుభవించబడుతుంది. అదే నీవు, అదే సాక్షి. దీనికి వ్యాఖ్య చేయడం చాలా కష్టం. సో ఏదీ లేదు, దేహముక్తి లేదు, విదేహముక్తి లేదు, మనసు నుంచి విముక్తి లేదు, ప్రారబ్ధము లేదు, జీవన్ముక్తి లేదు, నిర్విశేషణాలు లేవు, విశేషణాలు లేవు, ఏమీ లేవు. నేను నిర్విశేషణములో సర్వదా ఉన్నాను, అదే సాక్షి అని చెప్తున్నాడు. ఆ తర్వాత అష్టావక్రుడికి జనకుడు చెప్తున్న ఈరోజు చివరి సూత్రం, క్వా కర్త క్వచవా భోక్త నిష్క్రియం స్ఫురణం క్వవా క్వా పరోక్షం ఫలం వా క్వ నీ స్వభావస్య మే సదా. స్వభావం అంటే ఏమీ లేదు, ద్వంద్వం పోయింది అని. ద్వంద్వం పోవడం వల్ల నా స్వభావం ఇదని చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. సదా స్వభావరహితుడనైన నేను కర్తను కాదు, భోక్తను కాదు, నిష్క్రియుడను. నాకు స్ఫురణమే ఉండదు, ప్రత్యక్ష జ్ఞానం కానీ పరోక్ష జ్ఞానం కానీ ఏమీ ఉండదు. ఫలం ఎక్కడ, విషయాకార చేతనం ఎక్కడ? సో ఇదే చెప్తున్నాడు మాటి మాటికి. ఇది అల్టిమేట్. ఇది నిద్రలో ఉన్న మనిషి మాట్లాడితే ఏం చెప్తాడో మెలకువలో చెప్పడమే అష్టావక్ర గీత అంతా. ఈ మాట రాసి పెట్టుకోండి, మళ్ళీ మీకు పుస్తకాల్లో దొరకదు. అలాగని తర్కించిన ఉపయోగం లేదు. నేను కౌన్కిస్కా గొట్టంగాన్ని, ఎవరెవరో గొప్పవాళ్ళు చెప్తే ప్రమాణంగా తీసుకుంది మీరు, నేను చెప్తే ప్రమాణంగా ఎట్లా తీసుకుంటారు? తీసుకోవద్దని నేను కోరుకుంటున్నా. తద్వారా దాన్ని వైపు చూడండి. నిద్రలో నీవే పరమ నిద్రలో, గాఢ నిద్రలో, తుర్యాలో ఉన్నప్పుడు ఒకవేళ జీవితం గురించి వ్యాఖ్య చేస్తే ఏం చెప్తావు? అయ్యా ఇప్పుడు నిద్రిస్తున్నావు కదా, ఈ నిద్రిస్తున్న ఈ స్థితిని నువ్వు చెప్పు అంటే అప్పుడు చెప్పేదే అష్టావక్ర సంహిత అంతా. అదేమిటి? కులము లేదు, మతము లేదు, నా లేదు, నీ లేదు, భార్య లేదు, పిల్లలు లేరు, ఆ తర్వాత దేశము లేదు, మతము లేదు, బౌండరీస్ లేవు, జెండాలు లేవు, ఎజెండాలు లేవు, ప్రాపగండాలు లేవు, ఆడ లేదు, మగ లేదు, నా లేదు, నీ లేదు, తిండి లేదు, ఏమీ లేదు, ప్రారబ్ధాలు లేవు, ఏమీ లేవు. ఇవన్నీ లేని కారణంగా మిగిలిందే సుఖం అని చెప్తావు. మిగిలిందే హాయి. అది నీ ప్రయత్నం వల్ల వచ్చింది కాదు, నీ ప్రయత్నం వల్ల కోల్పోవడానికి అది ఎప్పటి నుంచో ఉన్నదే. స్వభావం అంటే అదే. అభావం పోయింది, స్వభావం మిగిలింది. స్వభావం, నీ పట్ల నీకు కలిగిన ఒక సంపూర్ణ అవగాహన, అదే జీవన విధానమైంది. అంటే ద్వంద్వ రహిత స్థితే నీ స్వభావమైంది. స్వచ్ఛందం, అక్కడి నుంచి నువ్వు కదులుతున్నావు, ఎవ్వరి ప్రోద్బలం లేదు, తద్వారా కర్త లేదు, తద్వారా భోక్త లేదు. కర్త లేనప్పుడు భోక్త ఎక్కడా? ఇదంతా నేను ఇల్లు కట్టుకున్నాను అనుకుంటే ఇంటిని అనుభవించాలనిపిస్తుంది. అదే నువ్వు అడవికి వెళ్ళావు, అడవిని నువ్వు కట్టలేదు కదా.
అడవిని నువ్వు సృష్టించలేదు కదా, అక్కడ భోక్త కూడా ఉండే అవకాశం లేదు. కర్తాస్థితి నుంచే భోక్తాస్థితి యొక్క ఆవిర్భావం జరుగుతుంది. నేను చేయనే చేయనప్పుడు, నాదంటూ ఏది లేనప్పుడు స్ఫురణం ఎందుకు? నేను సంపాదించిన జ్ఞానము నా సిద్ధాంతం లేదన్నప్పుడు స్ఫురణ ఎందుకు? నేను ఏ పని చేయనప్పుడు క్రియ ఎక్కడిది? తద్వారా నేను ఈ స్థితిని అనుభవించడానికి పుస్తక జ్ఞానం ఎక్కడిది? అది ప్రత్యక్షంగాని పరోక్షంగాని అపరోక్షంగాని. ఈ మధ్య నాకు ఎవరో ఫోన్ చేసి, ఒక పెద్ద ఆయన, చాలా పెద్ద పండితుడు, నువ్వు ఇట్లా చెప్తున్నావు, అష్టావక్ర గీత విన్నాను, ఇంతవరకు ఏ పుస్తకాల్లో చేయని మాటలు చెప్తున్నావు, ఇదంతా నీకు పరావాక్కు వల్ల లభించిందన్నాడు. అన్నా అదేమిటో నాకు తెలియదండి అన్నాను. అంటే ఆ సాక్షాత్తు సరస్వతి నువ్వు అట్లా మాట్లాడుతున్నప్పుడు సంశయం లేని స్థితిలో మాట్లాడే వాళ్ళకి సరస్వతి నాలుక మీద నృత్యం చేస్తుంది అన్నాడు. నేను అడిగాను, ఈ క్షణం ఈ విషయాన్ని మీరు సంశయం లేకుండా చెప్తున్నారా? ఆ సంశయం లేకుండా చెప్తున్నాను. అయితే మీది పరావాక్య అన్నాను. ఆ తర్వాత ఆయన ఏమీ చెప్పలేదు. ఏది సాధించే లేదు ఈ వ్యాఖ్య వల్ల. దీనివల్ల నేను పొందేది లేదు, కోల్పోయేది లేదు. నేను అష్టావక్రుడినై, అష్టావక్రుడికి నేను జనకుడినయ్యే చెప్తున్నాను. ఇదంతా చేయడం వల్ల, నేను ఈ పనులను చేయడం వల్ల, ఈ పుస్తకాలు రాయడం వల్ల నేను సాధించేది ఏముండదు. రాయడం సాధ్యం కనుక రాయబడుతుంది అంతే. దాన్ని ప్రపంచం గుర్తిస్తే వాళ్ళు దాన్ని తీసుకుని వెళతారు. ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా పని కొనసాగుతుంటుంది, నదీ ప్రవాహం కొనసాగుతుంటుంది, గాలి ప్రవాహం కొనసాగుతుంటుంది. They just ad infinitum and ad continuum. అవి నిరంతరంగా నిరాఘాతంగా కొనసాగుతుంటాయి. అట్లాంటి స్థితిలో మాట్లాడుతున్నాడు జనకుడు. ఇది మీరు తర్కిస్తే అర్థమయ్యే విషయం కాదు. అన్ని తర్కాలకి అతీతంగా నిలబడి మీ యొక్క సహజ స్థితిని దర్శించినప్పుడు మీరు అలాగే ఉంటారు. అందుకని జనకుడు చెప్తున్న ఈ సూత్రాలు ఆధ్యాత్మికత యొక్క అంతిమ తీర్పు. ఇది అంతిమ స్థితి తీర్పు అని ఎందుకంటున్నానంటే సంవాదం జరిగింది కాబట్టి. ఫలశ్రుతి, the ultimate declaration of oneself, about knowing oneself and declaring there is no self, because there is no other exist than the self. Self తప్ప ఇంకొకటి లేదు. ఇప్పుడు రమణ మహర్షి చెప్పిన నేనెవరో తెలుసుకో అన్న దాని యొక్క సంపూర్ణ వ్యాఖ్య జనకుడు చెప్తున్నదే. సంపూర్ణమే నేను. ఖండాలు విభజించినప్పుడు రెండు నేనులు ఏర్పడతాయి, నువ్వు నేను. రెండు కలిసిపోయినప్పుడు మిగిలేది అది నేను. సముద్రమంతా నేను, ప్రకృతంతా నేను, ఆకాశమంతా నేను, ఈ సమస్త మానవ జాతి అంతా కలిపితే నేను. ఇది ఒక స్వభావంగా తెలియవలసిందే. నువ్వు తర్కించి ఆర్గ్యూ చేసి ఇంపాసిబుల్ దాన్ని కనుక్కోవడం.
ఓకేనా? అందుకని అలలు సముద్రంలో కలిసిపోయినాయి. అలలు ఉన్నా సముద్రంలో భాగమే అని తెలుసుకుంది సముద్రం. ఆ సముద్రం చేస్తున్న వ్యాఖ్య ఇది, ఈ సమస్తము చేస్తున్న వ్యాఖ్య ఇది. ఇది మానవజాతి యొక్క సమిష్టి వ్యాఖ్య, మనస్సు లేనివాడు చేస్తున్న వ్యాఖ్య ఇది. కొమ్మ శిఖరముపై మొగ్గ నిలబడు పరిపూర్ణముగా, ఆపై వికసించు ప్రకాశించు మరణించు సంపూర్ణముగా, జీవిత ప్రయాణము పరిపూర్ణము నుంచి సంపూర్ణమునకు, రీసా పరిపూర్ణ అపూర్ణములు లీలలు కపోలములు రసోవైస. ఈ సంపూర్ణత, పరిపూర్ణత, సంప్రజ్ఞత ఇదంతా అవి లేని స్థితిని చూడడం వల్లనే నీకు అనిపిస్తున్నాయి. నీది ఉన్నందుకే నాది అనిపిస్తున్నది అన్న విషయాన్ని ఎప్పటికీ మర్చిపోదు. నీవు ఉన్నావు కాబట్టి నేనున్నాను. ఆధ్యాత్మికత ఒకవేళ మీరు అర్థం చేసుకోవాలంటే నీవు నేను తీసేసి మనం అనడం మొదలుపెట్టండి. అదొక సంపూర్ణ స్థితికి సంకేతం. జనకుడు ఎవరో కాదు నీవే, అష్టావక్రుడు ఎవరో కాదు నీవే, రమణుడు రామకృష్ణుడు నీవే. మీరంతా కలిపితే నేనే, నేనెవరు? మీరే. బాహ్యంగా ఎన్నో భేదాలున్నాయి, అంతర్గతంగా మనమంతా ఒక్కటే అని తెలుసుకోవడమే అష్టావక్ర సంహిత. అంతర్గతంగా మనమంతా ఒక్కటే, మనమంతా ఈ ప్రకృతిలో కలిపి ఒక్కటయింది. ఉన్నదంతా ఒక్కటే, ఒక్కటే ఉన్నది, ఒక్కటి ఒక్కటే, అంతకుమించి మరేమి లేదు. ఇక్కడి నుంచే మీ అందరికీ, మీ అందరి పాద పద్మాలకి, మీ అందరి శరీర పద్మాలకి శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నా. నిర్ద్వంద్వంగా స్వీకరించండి, అకారణంగా స్వీకరించండి. దీనివల్ల ఉపయోగం లేదు, అనుపయోగం లేదు. ఉన్నదేదో ఉన్నది, అది ఎలాగో ఉంటుంది, అది ఎప్పటికీ ఉంటుంది, మనం ఉన్నా లేకపోయినా. సరస్సు వయసు.